ఏంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మనం మాట్లాడుకోవాలి కదా, అది ఇప్పుడు మాట్లాడుకోకపోతే మనకి ఎక్కడ రోజు గడవదు. Kejriwalకి జైల్లో విపరీతమైన ఇబ్బందులు పెట్టేస్తున్నారంట. తిహార్ జైల్లో Kejriwalను వేధించేస్తూ ఉన్నారంట. కనీసం ఫుడ్ పెట్టట్లేదు, నానా నరకం చూపిస్తూ ఉన్నారు. వారంలో ఏడు రోజులుంటే కనీసంలో కనీసం ఒక ఐదు రోజులైనా లాయర్తో ముఖాల ములాఖత్తుని ఏర్పాటు చేయట్లేదు. వారి భార్య వచ్చి కలుస్తాను అంటే కిటికీ నుంచే మాట్లాడి పంపించేస్తున్నారు. ఇట్లా మాట్లాడుతున్నారు ఎవరు? ఈ మధ్యనే ఇదే కేసులో నిందితుడైనటువంటి అండ్ బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి ఎంపీ సంజయ్ సింగ్, ఆమ్ ఆద్మీ పార్టీ నేత, ఆయన చేసిన వ్యాఖ్యలు. ఈయన బయటికి వెళ్ళినప్పుడు ఒకటి క్లియర్ కట్గా చెప్పారు, ఆయన ఈ కేసుకు సంబంధించి ఓవర్ యాక్షన్గా ఎక్కడ మాట్లాడుకోని. కానీ మాట్లాడడంలో ఏంటి దాని అంతరార్థం అంటే రెచ్చగొట్టడం అనమాట. ఎలాగైనా బుక్ అయిపోయాం, నిండా మునిగాక చలేందుకు, ఏదో దీని మీద ఒక సింపతి మమ్మల్ని, అంటే ఎంత దాడి జరిగితే, అంటే ఎంత తాగితే అంత కిక్ అన్నట్టు, అదేది ఏది సినిమా నాలెడ్జ్ is divine, ఎంత తాగితే అంత ఎక్కుద్ది అన్నట్లుగా మనోడు ఎంత సానుభూతి వస్తే, ఎన్ని అబద్ధాలు చెప్తే అంత నెగ్గుతామనే నమ్మకం అన్నమాట. సో అందులో భాగంగా నిన్న మాట్లాడాడు ఆయన. తిహార్ జైల్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwalను వేధిస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం సూచనల ఆధారంగా Kejriwalకు భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను హరిస్తున్నారని విమర్శించారు. శనివారం ఉదయం ఢిల్లీలో సంజయ్ సింగ్ మాట్లాడుతూ ఇంకా ఏమన్నారంటే, జైలు మాన్యువల్ ప్రకారం అంట ములాఖత్తుకు వచ్చినటువంటి వారిని జైల్లో ఉన్న వ్యక్తి ముఖాముఖి కలుసుకునేందుకు తిహార్ జైలు పరిపాలనా యంత్రాంగం అనుమతిచ్చిందని, కానీ Kejriwal విషయంలో మాత్రం అందుకు విరుద్ధంగా నడుచుకుంటున్నారని సంజయ్ సింగ్ ఆరోపించారు. అరవింద్ Kejriwal సతీమణి సునీత Kejriwal తన భర్తను ముఖాముఖి కలవాలని దరఖాస్తు పెట్టుకుంటే జైలు అధికారులు అనుమతించలేదని, కిటికీ గుండా మా మాట్లాడుకోవాలని సూచించారని ఆయన తెలిపారు. కరడుగట్టిన నేరగాళ్లకు కూడా వాళ్లను కలిసేందుకు వచ్చిన వారితో ముఖాముఖి మాట్లాడేందుకు అనుమతిస్తారని, Kejriwal విషయంలో ఎందుకు అనుమతించరని సంజయ్ సింగ్ ప్రశ్నించారు. Kejriwalను మానసికంగా కుంగదీయాలనేది కేంద్ర ప్రభుత్వం కుట్ర అని ఆయన ఆరోపించారు. అరవింద్ Kejriwal గురించి హక్కులను సారీ అరవింద్ Kejriwal నుంచి హక్కులను లాగేసుకోవద్దని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అభ్యర్థిస్తున్నాను అంటూ సంజయ్ సింగ్ మాట్లాడడం జరిగింది. మరోవైపు ఈ Kejriwalకి బొమ్మ చూపిస్తున్నటువంటి, చుక్కలు చూపిస్తున్నటువంటి సహా నిందితుడు, అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి ఇదే కేసులో ఎవరు? సుకేష్ చంద్రశేఖర్ నిన్న ఒక లేఖను విడుదల చేశాడు. జనరల్గా లేఖను విడుదల చేయడం ఆయనకి ఒక అలవాటుగా మారిపోయింది. ఒక లేఖ, ఆ లేఖలో ఏముంది? చాలా హాయిగా ఉన్నాడు, సలాడ్లు తినుకుంటా, మంచి మంచి ఫ్రూట్స్ తినుకుంటా, ఫ్రూట్ జ్యూసులు తాక్కుంటా Kejriwal చాలా హాయిగా ఉన్నాడు. ఏదైతే బయటకు చెప్తూ ఉన్నారో ఆయనకి బరువు తగ్గింది, షుగర్ లెవెల్స్ పెరిగాయి, ఇవన్నీ కూడా అబద్ధాలు, సింపతి కోసం ఇవన్నీ ఆడుతున్న డ్రామాలు.
అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురికి తీహార్ జైల్లో ప్లేస్ ఏర్పాటు చేయండి అని చెప్తున్నాడు ఆయన. భయంకరమైనటువంటి నిజాల్ని నేను చెప్పబోతున్నాను అంటున్నాడు సుకేష్ చంద్రశేఖర్. అలాగే జైల్లో జైలు అధికారులు ఉంటారు కదా, జైల్లో ఉన్నటువంటి సిబ్బందిలో కొంతమంది Kejriwal కి అనుకూలులు ఉన్నారంట. వారి ద్వారా తన పైన బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారని, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు లెక్కలు మామూలుగా ఉండవని చెప్పి బెదిరిస్తూ ఉన్నారని చెప్పేసి సుకేష్ చంద్రశేఖర్ తన లేఖలో స్పష్టంగా పేర్కొన్నాడు. నన్నెంత బెదిరిస్తే నేనంత వైలెంట్గా మారుతానని కూడా చెప్పాడు అందులో. అదే లేఖలో చెప్పాడు ఆయన. రానున్న రోజుల్లో మరిన్ని భయంకరమైన నిజాలు చెప్పబోతూ ఉన్నాను. ఈ కేసులో కింగ్ పిన్, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ Kejriwal, ఆ తర్వాత రెండో స్థానంలో Kavitha, వీరిద్దరూ ఆడించినటువంటి నాటకమే ఇదంతా అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మరి Kejriwal కి జైల్లో ఇంత కష్టముందా, ఇంత నష్టముందా? అది మనం ఆలోచించాలి కదా, ఏది నిజం అనేది మనకు తెలియాలి కదా. అలాగే Kavitha విషయానికి వస్తే, Kavithaku నిన్న సిబిఐ ఇంట్రాగేషన్లో చుక్కలు కనిపించాయని చెప్పుకోవచ్చు. అసలు శరత్ చంద్రారెడ్డికి తనకి మధ్య జరిగినటువంటి ల్యాండ్ డీలింగ్ వ్యవహారం కానీ, ఈవిడ ఇరవై ఐదు కోట్లు డిమా యాభై కోట్లు డిమాండ్ చేయటం, ఆయన ఒక ఇరవై ఐదు కోట్లు అరేంజ్ చేయటం, ఈ డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఆధారాలు చూపిస్తూ ఉంటే, ఇవన్నీ ఆరోపణలు, ఇవన్నీ నా మీద రాజకీయంగా చేస్తున్న కక్ష కక్ష సాధింపు చర్యలు, ఇవన్నీ కూడా చెల్లవు. సిబిఐ అడిగిన ప్రశ్నే మళ్ళీ అడుగుతుంది, నేను ఎందుకు సమాధానం చెప్పాలి? ఇప్పటికే ఆల్రెడీ నన్ను ఇన్వెస్టిగేషన్ చేసింది కదా, మళ్ళీ ఎందుకు కస్టడీలోకి తీసుకోవాలి? ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప అసలు ఈ ట్రాన్సాక్షన్ నడిచింది, ఇదిగో ఈ పది కోట్ల రూపాయలు <clears throat> మీకు సంబంధించిన కంపెనీల నుంచి ఈ కంపెనీకి వెళ్ళింది, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది, ఎట్లా అయింది, ఎందుకైంది, ఎవరిచ్చారు, ఆ డబ్బులు లెక్కపత్రం ఏంటి అని అడిగితే అది ఆధారం కాదా? దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? నిందితులకే కదా. సైలెంట్గా ఉంటే నేరాన్ని అంగీకరించినట్లే కదా. లేదా ఒకరి భాష్యం చెప్పినా దర్యాప్తు సంస్థలపైన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినా కేసు చెల్లిపోద్దా? న్యా న్యాయస్థానాలు ఊరుకుంటాయా? కాబట్టి ఈ కేసులో అడ్డంగా దొరికిపోయినటువంటి Kavithaకి మరొక ఉచ్చు బిగుసుకుంది సిబిఐ రూపంలో. ఇప్పుడు సిబిఐ, ఈడీ రెండు కూడా ఫుట్బాల్ ఆడుకుంటున్నాయని చెప్పొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వమని మీరు బెదిరించారా? వ్యాపారం చేయలేవని వ్యాపారం చేయలే చేయలేవని భయపెట్టారా? ఒకసారి ఆ ప్రశ్నలు, సిబిఐ అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి మనం తెలుసుకుందాం. ఢిల్లీ మద్యం కుంభకోణం కుట్రదారుల్లో ఎమ్మెల్సీ కవితే ప్రధాన సూత్రధారి, పాత్రధారి అని నిరూపించేలా సిబిఐ విచారణ జరుగుతోంది. మద్యం విధానాల రూపకల్పన, ఇతరులను బెదిరించడంతో పాటుగా ఆమ్ ఆద్మీ పార్టీకి అక్రమంగా నిధులు తరలింపు వ్యవహారంపై తమ కస్టడీలో ఉన్న ఎమ్మెల్సీ కవితను సిబిఐ అధికారులు శనివారం విచారించారు. విజయ్ నాయర్ ఇతరుల ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయల తరలింపు, ఆప్కు చెల్లించినటువంటి డబ్బులను ఇతరుల నుంచి వసూలు చేయటంలో ఎంచుకున్న పద్ధతులపై ఆమెను ప్రశ్నించింది. అప్రూవర్లుగా మారిన వారు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా కవితను సిబిఐ ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. మద్యం కుంభకోణంలో కవిత విచారణ కోసం మూడు రోజుల పాటు సిబిఐ కస్టడీకి ఇచ్చిన సంగతి తెలిసింది. ఇందులో భాగంగా శనివారం కవితను నాలుగైదు గంటల పాటు సిబిఐ విచారించింది. ఇతర నిందితులు, ప్రభుత్వ అధికారుల పాత్రపై సమాధానాలు రాబట్టేందుకు ప్రయత్నించింది. అరబిందో శరత్ చంద్రారెడ్డికి ఐదు మద్యం రిటైల్ జోన్లు దక్కించినందుకు ఫలితముగా ప్రతిఫలముగా భూమి అమ్మకము పేరుతో ఆయన దగ్గర నుంచి వసూలు చేసిన పద్నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన సాక్ష్యాలను, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆరోపణలు కావు, సాక్ష్యాలను సిబిఐ ఆమె ముందు ఉంచి ప్రశ్నించింది. ఆ డబ్బులు ఎక్కడికి తరలించారో చెప్పాలని కోరింది. డబ్బు చెల్లించాక కూడా శరత్ చంద్రారెడ్డికి భూమి బదలాయింపు చేయకపోవడం, ఐదు రిటైల్ జోన్లకు మొత్తం ఇరవై ఐదు కోట్ల రూపాయలు, అంటే జోన్కు ఐదు కోట్ల రూపాయల చొప్పున ఇవ్వాలని, లేకపోతే వ్యాపారాన్ని నష్టం చేస్తానని బెదిరించారన్న ఆరోపణలపై ప్రశ్నించినట్లు తెలిసింది. తెలంగాణ జాగృతి సంస్థకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ క్రింద శరత్ చంద్రారెడ్డి ఇచ్చిన ఎనభై లక్షల రూపాయలపై కూడా ఆరా తీసినట్లుగా తెలిసింది. బినామీ అరుణ్ పిల్లై రూపంలో ఇండో స్పిరిట్ హోల్సేల్ లైసెన్సులో కవిత భాగస్వామి అయిందన్న ఆరోపణలపై అడిగినట్లుగా తెలిసిందన్నారు. ఇక సిబిఐ అధికారుల ప్రశ్నలలో కొన్నింటికి కవిత ముక్తసరిగా సమాధానాలు ఇచ్చారు. చాలా ప్రశ్నలకు సమాధానాలు దాటవేశారు. శనివారం సాయంత్రం కవితను ఆమె భర్త అనిల్, న్యాయవాది మోహిత్ రావు, పిఏ శరత్ కలిశారు. సిబిఐ దర్యాప్తు తీరుపై వారితో ఆమె చర్చించినట్లు తెలిసింది. సిబిఐ ప్రశ్నించడం, అరెస్టును సవాలు చేస్తూ దాఖలు చేసిన రెండు పిటిషన్లను కోర్టు శుక్రవారం కొట్టివేసిన నేపథ్యంలో న్యాయపరంగా ముందుకు వెళ్లడం ఎలా అన్నదానిపై చర్చించినట్లుగా తెలిసింది. ఎలా అన్నదానికై ఎంత చర్చించినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకు అంటే ఘోరంగా అడ్డంగా బుక్ అయిపోయినటువంటి విషయం ఇక్కడ కనిపిస్తూ ఉంది. Kejriwal ని నమ్మి కవితను, కవితను నమ్మి Kejriwal, మొత్తానికి ఈ కేసులో, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అడ్డంగా బుక్ అయిపోయిన వైనమే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎవరూ కూడా ఇంతవరకు మాట్లాడిన దాఖలాలు లేవు, గట్టిగా మాట్లాడిన దాఖలాలు లేవు. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి నాయకులు మెల్లగా జంప్ అయిపోతున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి నాయకులు మెల్లగా జంప్ అయిపోతున్నారు. మన వైపు క్లారిటీ ఉంటే, మన వైపు అటాకింగ్ పవర్ ఉంటే వీళ్ళందరూ అలా వెళ్ళరే. పవర్ పోయినా కూడా ఇప్పుడు పవర్ ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ పవర్లో ఉన్నా వెళ్ళిపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో పవర్, బీఆర్ఎస్ పార్టీ పవర్లో లేకపోయినా ఇక్కడ నేతలు పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఇది సేఫ్ కాదు. ఇక ఇక ఈయన కేసీఆర్ విషయానికి వస్తే కేసీఆర్ ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కొడుకు, ఆ తర్వాత ఇదిగో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో కూతురు, వీటి నడుమ ఈయన మనల్ని ఏం చూస్తాడని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇందులో ఉంటే ఇక లేనిపోని కేసులు అధికార పార్టీ నుంచి మా మీద వచ్చి పడతాయి, గతంలో ఏవో ఒకటి రెండు చిల్లర చిల్లర పనులు చేసి ఉంటాం కదా అని చెప్పి అనుకోవచ్చు, వారు వెళ్ళిపోతూ ఉండొచ్చు, చెప్పలేం. నాయకులను అయితే ఖచ్చితంగా మేమైతే నమ్మము, విశ్వసించేలాగా ఏ నాయకుడు లేడు. ప్రజాపాలకులందరూ కూడా ప్రజల్ని దోచుకునే వ్యవస్థగానే ఉన్నారు తప్ప ఒక ఫస్ట్ టైం పోటీ చేస్తున్నప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు వాళ్ళ ఆస్తి వివరాలు ఉంటాయి అఫిడవిట్లో. వాళ్ళు ఒక ఐదేళ్లు దాటిన తర్వాత ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లకు ఎగబాగుతూ ఉన్నారు. అధికారికంగా చూపిస్తున్న అఫిడవిట్లలోనే అంతంత మాత్రంలో గణనీయంగా పెరుగుతున్నటువంటి వారి అభివృద్ధి ఇంకా అనధికారికంగా బినామీల రూపంలో ఇంకెంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రజలకు చేయాల్సిన మేలు తమకు తాము చేసుకుంటున్నారు. కేవలం ప్రజలకు వెయ్యి, నోటుకు వెయ్యి, లేకపోతే నోటుకు ఒక మద్యం బాటలు, ఇలాంటివి బిర్యానీ ప్యాకెట్లు ఇస్తున్నారు అంతే. సో ఇలాంటి రాజకీయ నాయకులను పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. కేవలం మనం ప్రశ్నించడం మాత్రం మన చేతుల్లో ఉంది. సరే, కమింగ్ టు this point, ఏదైతే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కూడా నేతలు వెళ్ళిపోతూ ఉన్నారు, ఎక్కడ కూడా వాళ్ళు నిలబడట్లా, రాజ్యసభ సభ్యులు గట్టిగా మాట్లాడిన దాఖలాలు లేవు. సో వీటి నడుమ మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఈ కేసులో బలమైన ఆధారాలు సిబిఐ, ఈడీ దగ్గర ఉన్నాయి. అందుకనే కోర్టు దగ్గర కూడా వారి ఆటలు చెల్లట్లేదు. కోర్టు కూడా రాజకీయాలు చేస్తుందా? కోర్టు కూడా బీజేపీకి అమ్ముడు పోతుందా? కాదు కదా. కొన్ని కొన్నింటిని మనం నమ్మాలి. స్వతంత్ర దర్యాప్తు సంస్థలను ఎలాగో నిందిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొకటి, ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే చాలా ముఖ్యమైనటువంటి దశలో ఉందో, ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి అక్కడ జైల్లో ఉన్నాడు, రాజీనామా చేయమంటే చేయట్లా. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు రాజీనామా చేయాలి ఏ నాయకుడైనా అని చెప్పి గతంలో ఇదే సోకాల్డ్ అరవింద్ Kejriwal అవినీతి వ్యతిరేక ఉద్యమ పోరాటం చేస్తున్నప్పుడు మాట్లాడాడు. అబ్బో, ఆ మాటలు వింటే అసలు అసలు మనకి ఏ ప్రవచనాలు సరిపోవు, అలా ఉంటాయి. మరి ఇప్పుడు అదే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈయన నేను జైలు నుంచే పాలన కొనసాగిస్తా, సంతకాలు చేస్తా, మంతనాలు చేస్తా, నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. కోర్టుకు పర్మిషన్ అడుగుతా ఉన్నాడు. సరే, కోర్టుకు పర్మిషన్ ఏమడగాలి? ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఉన్నాయి, ఇలా కొన్నింటిని అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి, అలాగా నాకు అలాంటి ములాఖతులు ఇప్పించాలని అడగాలి. లాయర్ అంటే వారానికి ఐదు సార్లు కలవాలంట, భార్య అంటే వారానికి ఒక నాలుగు సార్లు కలవాలి. ఇన్నిసార్లు ములాఖతులు ఇస్తే అది జైలు ఎలా అవుతుంది? ఇల్లు అవుతుంది. ఇప్పటికే రాజభోగాలు అనుభవిస్తున్నారనేసి సుకేష్ చంద్రశేఖర్ లేఖ ద్వారా తెలుస్తూ ఉంది. సలాడ్లు తింటున్నారట, మస్తు మస్తు బిర్యానీలు కూడా తింటున్నారట. వాళ్ళ వాళ్ళ రాజభోగాలు అలా ఉన్నాయి. అధికార పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి అలా ఉంటుందేమో మరి. ఈ దేశంలో ఉన్న చాలా చాలా జాడ్యాల్లో, చాలా దయనీయమైనటువంటి వ్యవస్థల్లో ఇవి కూడా ఉన్నాయేమో అని అనిపించక మానదు. వీటి నడుమ మనకి వినిపిస్తున్న వార్తలు ఏంటంటే ఢిల్లీలో రాష్ట్రపతి పాలన, అది కూడా జరిగే అవకాశం ఉంది. కానీ ఎన్నికల ముందు అంత హడావుడిగా అది చేసే అవకాశం లేదు. బట్ ఎన్నికల తర్వాత వరకు కూడా ఈయన కనుక రిజైన్ చేయకపోతే Kejriwal పక్కాగా అది కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే లెఫ్టినెంట్ గవర్నర్తో పాలించటం అనేది, ఎందుకంటే పరిమితమైనటువంటి హక్కులు ఉంటాయి కాబట్టి లెఫ్టినెంట్ గవర్నర్కి, ఎల్జీకి రాష్ట్రపతి ఇన్వాల్వ్ అవ్వాల్సిందే అనేది చాలామంది న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి మాట.